హాయ్, హలో, నమస్తే. నేను మీ నవీన్, NKS Carsz Hanmakonda. ఈరోజు మన ముందుకు వచ్చేసింది హ్యుందాయ్ కంపెనీల i twenty car అండి. I twenty Elite car, two thousand sixteen model diesel car అండి ఇది. ఈరోజు మన ముందుకు వచ్చేసింది. దీని గురించి మనం కంప్లీట్ వీడియో ఒకసారి చూద్దాము. కార్లో ఏమేమి ఫీచర్స్ ఉన్నాయి, కారు మొత్తం త్రీ సిక్స్టీ డిగ్రీస్ వీడియో, ఇవన్నీ మీకు తప్పకుండా చూపెడతా అండి. సక్సెస్ఫుల్ వెహికల్ అండి. ఎక్కువ రీసేల్ వాల్యూ ఉన్న వెహికల్ అండి ఇది. మార్కెట్లో చాలా సక్సెస్ఫుల్. దీని ఇంజన్ కూడా సక్సెస్ఫుల్ అండి. మైలేజ్ కూడా సూపర్ వస్తుంది. మనం ఒకసారి కార్ గురించి కంప్లీట్ వీడియో చూసుకుందాం. ఓకే, ఒకసారి కార్ కంప్లీట్గా త్రీ సిక్స్టీ డిగ్రీస్ వీడియో మీకు దగ్గర నుండి చూపెడతా అండి. హెడ్ లైట్లు కానీ, ఫాగ్ ల్యాంప్ కానీ, ముంగట షోగిల్ కానీ కంప్లీట్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా అండి. చూడండి, కంప్లీట్గా కార్ తోటి వచ్చిన హెడ్ లైట్లు ఉన్నాయండి. టైర్స్ కూడా చాలా బాగున్నాయండి. టైర్స్ కూడా ఉన్నాయండి మనకు. లోవర్ గార్నిష్ కానీ, హ్యాండిల్ కవర్ కానీ, సైడ్ బీడింగ్స్ కానీ, టైర్స్ మనకు ఫిఫ్టీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయండి. అక్కడక్కడ చిన్న చిన్న క్రాచెస్ ఉన్నాయండి. అక్కడక్కడ చిన్న చిన్న టచ్ అప్లు అయినాయండి. కానీ కారు చాలా బాగుంది. మనకు మైలేజ్ వచ్చేసి ఎయిటీన్ నుంచి ట్వంటీ టూ మైలేజ్ ఇస్తుందండి. మన డిపెండింగ్ ఆన్ డ్రైవింగ్ మీద ఆధారపడి ఉంటుంది. బ్యాక్ సైడ్ టైర్ చూడండి. మనకు లెఫ్ట్ సైడ్ నుంచి ఒకసారి డోర్ తీసి డాష్ బోర్డ్ చూపెడతా ఫీచర్స్ అన్ని. డోర్స్ కూడా ఎక్కడ ఒరిజినల్ పెయింట్ అండి, ఎక్కడ కలర్ కాలేదు. దీనికి వచ్చే పట్టీలు చూడండి, కంప్లీట్ షోరూమ్ అండి. నాన్ యాక్సిడెంట్ వెహికల్ అండి. డాష్ బోర్డ్ చూడండి, చాలా బాగుంటుందండి. మంచి గుడ్ లుకింగ్ తోటి, డ్యూయల్ కలర్ తోటి మనకు డాష్ బోర్డ్ డిజైన్ ఇచ్చిండండి. సీట్ కవర్స్ అయితే ఎక్సలెంట్ అండి. రెడ్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో మంచిగా ఉన్నాయండి. మీరు ఎంత లాంగ్ డ్రైవ్ చేసినా కూడా దీంట్లో కూర్చోవడానికి స్పేసెస్ ఉంటాయి చాలా. కాళ్ళు మంచిగా చక్కగా చాపుకొని మంచిగా డ్రైవింగ్ చేయొచ్చండి. సో బ్యాక్ సైడ్ కూడా చూడండి, స్టే ల్యాంప్ కవర్స్ కానీ. Hyundai i twenty Elite two thousand sixteen model అండి. Diesel car, C R D I engine, successful vehicle అండి ఇది. బ్యాక్ సైడ్ కంప్లీట్ ఒకసారి చూడండి. టాప్ చూడండి, ఎక్కడ ఇంత క్రాచెస్ లేదండి, చాలా బాగుంది. బూట్ స్పేస్ కూడా మనకు చాలా బాగుంటుందండి ఇందులో ఐ ట్వంటీలా.
బూట్ స్పేస్ కానీ సిస్టమ్ కానీ చాలా బాగుందండి. టచ్ స్క్రీన్ కానీ బ్యాక్ సెన్సార్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. సెన్సార్ కూడా చూడండి. టైర్స్ చూడండి, నాలుగు టైర్లు ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయండి మనకు. రైట్ సైడ్ డోర్ చూడండి, చాలా బాగుంది. షోరూమ్ నుంచి వచ్చిన డోర్లు అండి. టాకాలు మనకు పట్టీలు ఎక్కడ మిస్ కాలేదండి. ఇక్కడ ఫోర్ పవర్ విండోస్ ఉన్నాయండి. పవర్ విండోస్ కంట్రోల్ కూడా ఇక్కడనే ఉందండి. Power adjustment mirror, side mirrors ఇక్కడ ఉందండి. డాష్ బోర్డ్ చూడండి. స్టీరింగ్ ఆడియో కంట్రోల్ కూడా ఇక్కడనే ఉన్నాయండి. కంపెనీ నుంచి ఎయిర్ బ్యాగ్ ఇచ్చిండండి. రీడింగ్ చూడండి ఒకసారి. అన్ని వర్కింగ్ కండిషన్లో ఉన్నాయండి. టచ్ స్క్రీన్ చూడండి, మనకు టచ్ స్క్రీన్ ఉందండి. ఏసీ కూడా బాగానే వస్తుందండి మనకు. రూఫ్ చూడండి, ఒరిజినల్ రూఫ్ అండి. డిస్టర్బ్ ఎంత ఎక్కడ డిస్టర్బ్ కాలేదండి. ఇంటీరియర్ చాలా బాగుంది రెడ్ అండ్ బ్లాక్ తోటి. బ్యాక్ సైడ్ కూడా చూపిస్తా చూడండి. ఇక్కడ డోర్ చూడండి, మనకి ఇక్కడ పట్టి డిస్టర్బ్ కాలేదండి. ఇంటీరియర్ లుకింగ్ చాలా కూల్గా ఉంటుందండి. సీట్ కవర్స్ కానీ రేర్ ఏసీ కానీ బ్యాక్ సైడ్ ముగ్గురు కంఫర్టబుల్గా కూర్చోవచ్చు అండి. ఎంత లాంగ్ పోయినా కూడా ఫ్రీగా మూవ్ అయి కూర్చోవచ్చు అండి. నీ సపోర్ట్ బాగుంటుందండి ఐ ట్వంటీలా. ఒకసారి కంప్లీట్ డాష్ బోర్డ్ చూడండి. ఇక్కడ నుంచి ఇంజన్ కూడా ఒకసారి చూపిస్తా. ఇంజన్ చూడండి, లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఒరిజినల్ అండి. ఎక్కడ ఇంత మనకు డిస్టర్బ్ కాలే. సిఆర్డిఐ ఇంజన్ అండి, డీజిల్ ఇంజన్. మనకు eighteen to twenty plus mileage వస్తుందండి, డిపెండింగ్ ఆన్ డ్రైవింగ్ అండి. విత్ ఏసీ, ఏసీ కూడా చాలా బాగుంటుంది. రైట్ సైడ్ అప్రాన్ చూడండి, ఒరిజినల్ అండి. బానట్ పట్టి చూడండి, మనకి ఎక్కడ ఇంత డిస్టర్బ్ కాలే. చిన్న చిన్న టచ్ అప్లు కలర్ తప్ప ఎక్కడ డిస్టర్బ్ కాలే.
కంప్లీట్ దీని వీడియో చూసి అండి. రెండు వేల పదహారు Hyundai i twenty diesel car అండి. ఇది మన ముందుకు వచ్చేసింది. చాలా ఫీచర్స్ ఉన్నాయండి. ఇది మనకు టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయండి. పవర్ స్టీరింగ్ ఉన్నది, పవర్ విండోస్ ఉన్నాయండి. మనకు వచ్చేసి సెంట్రల్ లాకింగ్ ఉందండి. కంపెనీ ఇన్బిల్ట్ అండి. టచ్ స్క్రీన్ ఉందండి. చాలా ఆప్షన్స్ ఉన్నాయి. ఏసీ వర్కింగ్, లెదర్ సీట్లు బాగున్నాయండి. రెండు వేల పదహారు model Hyundai i twenty diesel car అండి. దీని ప్రైస్ వచ్చేసి మనకు ఓనర్ వచ్చేసి కేవలము ఐదు లక్షలు అంటే ఐదు లక్షలే చెప్తానండి. మనకు లోన్ కూడా వస్తుంది. మీరు తెలంగాణ వాళ్ళు అయితే ఎక్కడైనా లోన్ అవైలబుల్ ఉంటుందండి. మీకు కంపల్సరీ బ్యాంక్ లోన్ కానీ ప్రైవేట్ లోన్ కానీ తప్పకుండా ఇప్పిస్తాం మీ సిబిల్ని బట్టి. మనకు వచ్చేసి రెండు వేల పదహారు Hyundai i twenty diesel car మన ఎన్కే షాప్లో ఉందండి. షాప్ వచ్చేసి Hanmakonda అడ్రస్, Hanmakonda లోని Hunter road, near by zoo park, మన రాజ్ హోటల్ దగ్గర ఉంటుందండి. మెయిన్ సిటీ సెంటర్ అండి. వరంగల్ రైల్వే స్టేషన్ వచ్చేసి రెండు కిలోమీటర్లు, మన Hanmakonda బస్ స్టాండ్ వచ్చేసి మూడు కిలోమీటర్లు అండి. మన ఛానల్ కొత్తగా సబ్స్క్రైబ్ చేసినామండి, స్టార్ట్ చేసినాము. కొద్దిగా సబ్స్క్రైబ్ చేసి బెల్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తా. ఓకే రైట్, శుభదినం.